నల్లని వాడ నే గొల్ల కన్నెనోయి పిల్లన గ్రోవుదుమా నాయుల్లము రంజిల్లగా నల్లని వాడా. నీ తీయని పాటలకై రేతిరి ఒంటిగా వచ్చి తినే నా మనసు తనువు నామనికే నీది కదా పిల్లన గ్రోదుమా నల్లని వాడా నే గొల్ల కన్నెనోయి పిల్లన గ్రోదుమా. ఆకాశాన మబ్బులని చీకటులే మూగెనని నేనెరుంగనైతిని నీ తలపే వెలుగాయే పిల్లన గ్రోదుమా నాయుల్లము రంజిల్లగా నల్లని వాడా నే గొల్ల కన్నెనోయి. మెరుపేని దూతికయై వలపే నా నెచ్చెలియై తోడు తెచ్చని వరకీనాడు పండే నా నోములు పిల్లన గ్రోదుమా నాయుల్లము రంజిల్లగా నల్లని వాడా నే గొల్ల కన్నెనోయి నల్లని వాడా. తన గంధర్వ గానంతో ఈ దివిపై మనుషులంతా కూడా మనసులంతా కూడా ఆహ్లాదపరిచి రంజింపజేసినటువంటి బాలసరస్వతీదేవి గారు తన గాన అమృతాన్ని పంచడానికి గంధర్వలోకానికో దేవతలుండే స్వర్గలోకానికో తన పాటల పల్లకినెక్కి పయనించారు. వారికివే నా స్మృత్యాంజలి.
వారికి అంజలి ఘటిస్తూ ఈ పాట నేను పాడడానికి అర్హురాలిని కానేమో, కానీ ఏదో ఆమెకు నివాళిగా ఈ పాట నాకు చిన్నతనంలో రేడియోలో వింటూ ఉండేదాన్ని, ఇష్టమైన పాట కాబట్టి పాడుతున్నాను. ఇందులో దోషములుంటే క్షమిస్తారని ఆశిస్తున్నాను.